ఏడు లక్షలకు అందించిన డాక్టర్ మట్టా రా దయానంద ఎమ్మెల్యే నెలసరి జీతాన్ని ఏడు లక్షలు అందించారట మట్టా రాగమయి దయానంద. వివరాలకు వెళ్తే సత్తుపల్లి కేహెచ్ నైన్ న్యూస్ తెలిపిన విధ వివరాల ప్రకారం నియోజకవర్గం నెలసరి జీతాన్ని నుండి సత్తుపల్లి ప్రెస్ క్లబ్ వరకు ఐదు లక్షల రూపాయలు చెక్కు సహాయం నిధి, మరియు సత్తుపల్లి డ్యాన్సర్ అసోసియేషన్కి రెండు లక్షల రూపాయల సహాయ నిధిని వారి కమిటీ సభ్యులకు అందించిన సత్తుపల్లి నియోజకవర్గం డాక్టర్ మట్టా రాగమయి దయానంద గారు. అంటే ఇక్కడ నెలసరి జీతాన్ని ఈ ఏడు నియోజకవర్గ జీతం నుండి సత్తుపల్లి ప్రెస్ క్లబ్ వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారట, ఐదు లక్షలు ఇచ్చారంట. రెండు లక్షల రూపాయలను సహాయ నిధి డాన్సర్ అసోసియేషన్ వారికి రెండు లక్షలు ఇచ్చినట్టు ఇక్కడ తెలిపారు. అదేవిధంగా దయానంద మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ మరియు సత్తుపల్లి కళాకారులతో ఎంతోమంది పేద కుటుంబాలు వాళ్ళు ఉన్నారు అని వారి కుటుంబ సమీ సమీక్ష కోసం తన నెలసరి జీతాన్ని నుండి అందిస్తున్నామని తెలిపారు. ఎంతోమంది నిరుపేదలు, నిరుపేద కుటుంబాలు డ్యాన్స్ అసోసియేషన్లో ప్రెస్ క్లబ్లో ఉన్నారని వాళ్ళకి ఆర్థిక సాయం చేసేట్లో మాకు సంతోషంగా ఉందని చెప్పేసి ఈ ఇక్కడ మాట్లాడినట్టు సమాచారం. ఏడు లక్షలు అందించిన డాక్టర్ మట్టా రాగమయి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో సేవలు చేయాలని మా ఛానల్ తరపున కూడా కోరుకుంటున్నాం.